గోడలలో పగుళ్లను నివారించడానికి Balakrishna Engineering నుండి ఈ వినూత్న పరిష్కారం. దీన్ని wall and floor plastering machine అని పిలుస్తారు. భవన నిర్మాణంలో WallPlastering చాలా సవాళ్లతో కూడుకున్న పని. ఈ యంత్రాన్ని ఉపయోగిస్తున్నప్పుడు సిమెంటులో మిగిలి ఉన్న తేమ మరియు గాలిని తొలగించవచ్చు మరియు ఉపరితలం చదునుగా ఉండేలా మరియు గోడపై పగుళ్లు లేకుండా చూసుకోవచ్చు. గోడపై ఎయిర్ క్రాక్ లేకపోవడం కూడా చాలా ముఖ్యం. మా Balakrishna Engineering యొక్క wall and floor plastering machine అటువంటి ఎయిర్ క్రాకులు సంభవించకుండా నిరోధిస్తుంది. కేవలం 2.8 కిలోల బరువున్న ఈ WallPlastering మెషిన్ను ఉపయోగిస్తున్నప్పుడు 300 mm డిస్క్ ఉంది మరియు సింగిల్ ఫేజ్లో పనిచేయగలదు. కార్మికుల సంఖ్యను తగ్గించడమే కాకుండా పుట్టీలో 40% కూడా ఆదా చేయవచ్చు. మా Balakrishna Engineering Coimbatore, Chennai మరియు గుంటూరులలో కూడా ఉంది. మా Balakrishna Engineering యొక్క వాల్ ఫ్లోర్ ప్లాస్టరింగ్ మెషిన్ను ఉపయోగించండి. గోడల్లో పగుళ్లను నివారించండి.